ఇంట్లో ఈ విగ్రహాలు ఉంటే దుబారా ఖర్చులే. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని దేవుడి విగ్రహాలు ఉంటే దుబారా ఖర్చులు ఎక్కువ అవుతాయి. డబ్బు నిల్వ ఉండకపోవడం వంటి సమస్యలు వస్తాయట. ఇంతకీ ఎలాంటి విగ్రహాలు ఇంట్లో పెట్టుకోకూడదో తెలుసుకుందాం. కాళీమాత. ఇంట్లో కాళీమాత విగ్రహం ఉండకూడదట. ఆమె శక్తికి ప్రతిరూపం. కాళీమాత విగ్రహం కానీ ఫోటో కానీ ఇంట్లో ఉంటే ఆలయంలో పాటించే పూజా విధానాలు పాటించాల్సి వస్తుంది. లేకపోతే అమ్మవారు ఆగ్రహిస్తుందని అంటారు. శనిదేవుడు. శనిదోషం నడుస్తోంది, ఏళ్లనాటి శని దాపరించింది అంటూ ఉంటాం. అలాంటప్పుడు ఆయన ఫోటో కానీ విగ్రహం కానీ ఇంట్లో ఉంటే బెడిసి కొడుతుంది. శనిదేవుడిని ఆరాధించాలంటే ఒక పద్ధతి ఉంటుంది. ఆయన్ని ఆలయంలో ఉండే నవగ్రహాల రూపంలోనే ఆరాధించాలి. నటరాజ అంటే శివుడు. శివుడు లింగం ఉంటేనే ఎంతో నిష్టగా పూజలు చేయాలి అని చెప్తుంటారు. అలాంటిది ఇక నటరాజు రూపంలో ఉండే శివుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టు.